Hey guys, welcome back to one more mini vlog. ఈ వ్లాగ్ వచ్చేసి అంటే మా అత్తమ్మ ఇంటి దగ్గర బోనాల పండుగ రోజు తీసిన వ్లాగ్ అనమాట. మేమైతే మార్నింగ్ త్రీకే లేసాము. సో బోనాల పండుగ అంటే చాలా పని ఉంటుంది కాబట్టి మార్నింగ్ త్రీకే లేసి పనంతా స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ వస్తే చూసారా వ్యూ ఎలా ఉంది ఏంటి అనేది. త్రీ ఓ క్లాక్ స్టార్ట్ చేస్తే నాకు టైం వచ్చేసి ఫోర్ థర్టీ అయిపోయింది అనమాట. ముగ్గులేసి కడపలు కడిగి ఇల్లు మొత్తం క్లీన్ చేసేసరికి సో చాలా టైం పడుతుంది. ఎందుకంటే మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వాకిలి బాల్కనీ ఎక్కువ ఉంటుందన్నమాట. ఇంకా ముగ్గులేసి కడపలు కడిగి బొట్లు పెట్టేసరికి చాలా టైం అయితే పోతుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఫస్ట్ అయితే దేవునికి అయితే పూజ అయితే స్టార్ట్ చేసేసాము. ఆ తర్వాత వచ్చేసి మా అత్తమ్మ ఇక్కడ ఒడిబియ్యం కలుపుతుంది. సో అమ్మవారికి మొక్కుకుందనమాట, అత్తమ్మ మొక్కుకుందంట. చాలా చాలామంది పోస్తారు ఒడిబియ్యం అనేది. సో ఇక్కడ నేను మా ఆడపడుచు అయితే ఇద్దరం కలిసి బోనాలు అయితే స్టార్ట్ చేసాము. సో బోనాల ఫెస్టివల్ అంటే మంచిగా అనిపిస్తుంది కదా అసలు. సో బోనాలు మంచిగా రెడీ చేసాము. ఇక్కడ ఏదో డిజైన్ ఇస్తుంది మా అక్క అయితే. సో ఇక్కడ మా అత్తమ్మ అలాగే నా బిడ్డ ఇద్దరు కలిసి అయితే అమ్మవారికి బియ్యం పోయడానికి ఏమేం కావాలనేది అన్నీ సర్దుతున్నారనమాట, సర్దుతున్నారు. సో ఆల్రెడీ ఒకసారి అయితే ఫస్ట్ అయితే వెళ్ళి వచ్చాము గుడి దగ్గరికి. సో గుడి దగ్గర కూడా మొత్తం క్లీన్ చేసుకోవాలన్నమాట. అక్కడ క్లీన్ చేసి నీట్గా అక్కడ కూడా ముగ్గులు వేసుకొని సో అమ్మవారిని అలంకరించుకొని వచ్చాము ఇంటికి. ఇక్కడ బోనాలు అయితే దేవుని దగ్గర అయితే పెట్టేశాము. ఇప్పుడు వచ్చేసి మా అత్తమ్మ మూడు బోనాలు అయితే చేస్తుంది every year. So already first బోనం అయితే ఎక్కిచ్చి వచ్చేసాము తొందర తొందరగా. ఇప్పుడు వచ్చేసి ఇంకా రెండు బోనాలు. ఇంకా అప్పటికైతే పిల్లలు లేవలేదన్నమాట. సో వాళ్ళు లేచిన తర్వాత ఇంకొక బోనం తీసుకెళ్దామని చెప్పి అయితే మేము ఇంకా అనుకున్నాము. సో ఫస్ట్ అయితే అత్తమ్మ ఎత్తుకుంటుంది. ఇక్కడ వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ కొడుకు, సో పెద్దబ్బాయి. సో తనైతే ఫస్ట్ టైం బోనం తీసుకొచ్చి మా అత్తమ్మకి ఇస్తుండు. సో మేమేమో కంగారు పడుతున్నాము, ఎందుకంటే అంటే బోనం కదా, సో చాలా పెద్దవాళ్ళు తీసుకొస్తే మంచిది.
అని తీసుకో, ఏం కాదు, తీసుకో.
కానీ సో చిన్న ఆయనైనా కూడా నేర్చుకోవచ్చు, కానీ కొంచెం భయం అవుతుంది కదా.
ఏ అట్లా అనొద్దు, అట్లా అనొద్దు.
ఇక మేము పక్కనే ఉండి చెప్తున్నాం, గైడెన్స్ ఇస్తున్నాం ఇట్లా పట్టుకో అని చెప్పి.
కొండకి
సో ఇంకా తనే అత్తమ్మకైతే ఎత్తాడనమాట బోనం నెత్తిలో.
పెట్టు, మంచిగా పెట్టు.
సో ఫస్ట్ బోనం అయితే అమ్మవారికి ఎక్కించి వచ్చాము. ఇంకా ఏంటంటే ఇక్కడ మొత్తం నీట్గా చేసాం కదా, సో తొందరగా ఫస్ట్ ఎక్కితే ఎక్కించొద్దాము అని చెప్పి ఎక్కించాము. సో రెండు ఒకేసారి తీసుకొస్తాం బోనాలు. కానీ ఏమైందంటే పిల్లలు ఇంకా రెడీ అవ్వలేదు. ఇంకా వాళ్ళు రెడీ అవ్వంది, ఇంకా వాళ్ళని కాదని తీసుకొని వస్తే బాగుండదని చెప్పేసి సో పిల్లలతోటి మంచిగా రెడీ చేసుకొని తీసుకొని వద్దామని చెప్పి సో ఫస్ట్ ఒక బోనం ఎక్కించేసి ఇంటికి వెళ్తే వెళ్ళిపోయామన్నమాట. ఇది వచ్చేసి గుడి దగ్గర. గుడి వచ్చేసి మా ఇంటి దగ్గరికి వాకబుల్ డిస్టెన్సే అనమాట, ఎక్కువ దూరం ఏమీ ఉండదు, దగ్గరే ఉంటుంది. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిల్లలు రెడీ అయిన తర్వాత ఇంకా రెండు బోనాలు కూడా స్టార్ట్ చేసామన్నమాట. ఇక్కడ మా అక్షరనైతే నా బిడ్డ అనమాట. సో తన పేరు అక్షర. సో తనైతే కొన్ని ఫొటోస్ అయితే ఇస్తుంది. సో కొంచెం వీడియో ఎడిట్ చేద్దామని చెప్పి అలా తీసారనమాట. ఇక్కడ వచ్చేసి మా అక్షర ఇంకొక బోనం ఎత్తుకుందంట అమ్మవారికి, ఇంట్లో అమ్మవారికి. ఇదేంటంటే మేము ఇంట్లో అమ్మవారికి ఎల్లమ్మ తల్లికి ఇంట్లోనే బయటికి తీసుకొచ్చి ఒక ఐదు అడుగులు వేసిన తర్వాత లోపలికి తీసుకెళ్తాం అనమాట.
గట్టి పట్టుకో అక్షర, అలాగే పట్టుకో అక్క అట్లే మెల్లగా.
లోపలికి తీసుకెళ్ళిన తర్వాత అమ్మవారికి నైవేద్యం పెడతాము. సో ఇక్కడ చిన్న అంటే అక్షర ఎత్తుకుంది అనమాట, నా బిడ్డ ఎత్తుకుంది. ఇక్కడ బోనం అయితే చిన్నదనమాట, చిన్నగా చేస్తాము.
సో చూడండి, సో బయటకున్నా
లైవ్లో పెడతాను, వాయిస్ బయటకు వచ్చి ఒక ఐదు అడుగులు వేసిన తర్వాత మళ్ళీ లోపలికి తీసుకెళ్ళి అమ్మవారికి అయితే
దండం పెట్టు, పట్టుకుంటా. దండం పెట్టు, దండం పెట్టురా, నేను పట్టుకుంటా.
పట్టుకో ఇచ్చే.
సో చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఇంకో బోనం అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు కూడా లైవ్ పెడతాను చూడండి. సో వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వకుండా.
ముంగడికెళ్ళి తీసుకుంటూ వస్తా నేను.
ఏంటి పాట పెట్టు.
నే గాలికి అట్లే కొట్టుకోపోతున్నా నేను. ఏమాడా సైడ్ కా ఓయా.
గట్టు అక్కడ ముందు పోయి అరుగు మీద పెట్టు.
సో గుడి దగ్గరికి వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే బియ్యం పోసామన్నమాట. ఎంతమంది పోయాలని అనేది ఏమి ఉండదన్నమాట, ఎంతమంది అయినా పోయొచ్చంట అమ్మవారికి బియ్యము. ఇంకా మేము అందరం పోసామన్నమాట. పోసిన తర్వాతకి అత్తమ్మ అయితే అమ్మవారికి బోనం సమర్పించి సాకైతే పోసిందనమాట. సో ఎలా అనిపించింది ఏంటి అనేది వీడియోని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరిన్ని మంచి వీడియోస్ కోసం. So thank you for watching this video. Take care, bye.
ఇట్లా పెట్టు. ఇక్కడేనా అది? ఇక్కడ కొబ్బరికాయ ఏదైనా
ఆగో.
ఆడ కొంచెం పోయి ఈడ. పోయి.